హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా capsicum ఉల్లిపాయ కర్రీ వండుకుందాము. ఈ కర్రీ అన్నంలకైనా చపాతీలకైనా మస్తు టేస్ట్గా ఉంటుంది. ఇక వండడం కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా వండుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ capsicum ఉల్లిపాయ కర్రీ వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ కర్రీ వండడానికి నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకుంటున్నా. నూనె కొంచెం వేడైనాక కొన్ని ఉల్లిపాయలను వీడియోలో చూపిస్తున్నట్లు పెద్దగా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే కొన్ని క్యాప్సికమ్ ముక్కలను కూడా పెద్దగా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు ఎరుపు రంగుకి వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో పావు చెంచా ఆవాలు, పావు చెంచా జీలకర్ర, ఒక టమాటాను గ్రైండ్ పట్టుకొని ఆ పేస్ట్ని వేసుకోవాలి. అట్లనే ఒక 3 నిలువులా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, పావు చెంచాడు అల్లం పేస్టు, ఒక చెంచాడు కారము, ఒక చెంచాడు ధనియాల పొడి, పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అట్లనే మీ దగ్గర ఉంటే కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని ఇవన్నిటిని మంచిగా కలుపుకొని తక్కువ మంట మీద ఒక అర నిమిషం పాటు నూనెలో ఉడకనియాలి. అర నిమిషం అయినాక పావు చెంచాడు గరం మసాలా, ఒక 2 చెంచాల పెరుగు, కొంచెం కొత్తిమీర, అట్లనే ఒక 2-3 చెంచాలు నీళ్ళు పోసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకొని మళ్ళీ ఒక 15-20 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే నూనెలో వేగనీయాలి. ఇవి వేగినాక మనం వేపుకున్న క్యాప్సికమ్ ఉల్లిపాయలను కూడా ఈ కడాయిలో వేసుకొని అన్నిటిని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇది కొంచెం చిక్కగా ఉంది కదా, దీనిలో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక మళ్ళీ కలుపుకున్నాక దీని మీద మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 5 నిమిషాల పాటు వీటన్నిటిని ఉడకనియాలి. ఇక 5 నిమిషాలు అయినాక దీనిలో ఉన్న నీళ్ళు తగ్గి కొంచెం నూనె సవర పైకి తేలినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకొని మన గ్రేవీ అనేది సరిపోయింది అనుకుంటే స్టవ్ బంద్ చేసుకొని కడాయిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన capsicum ఉల్లిపాయ కర్రీ తయారైపోయింది. చూసారు కదా కర్రీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకోర్రి. అన్నంలకైనా చపాతీలకైనా ఈ కర్రీ మస్తు టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో 10 మందికి షేర్ కూడా చేయుర్రి.